ఆధ్యాత్మిక చింతన, భక్తిభావంతో ప్రతి ఒక్కరూ మెలగాలని ప్రభుత్వ విప్, ఇచ్ఛాపురం ఎమ్మెల్యే బెందాళం అశోక్ సతీమణి నీలోత్పల అన్నారు. అర్జునాపురంలో వెలసిన చింతామణి సంబర మహోత్సవంలో పాల్గొనడం సంతోషంగా ఉందని తెలిపారు. ఈ సందర్భంగా కంచిలి మండలం అర్జునపురంలో చేపట్టిన చింతామణి అమ్మవారి సంబర మహోత్సవంలో ప్రభుత్వ విప్, ఇచ్ఛాపురం ఎమ్మెల్యే అశోక్ సతీమణి నీలోత్పల పాల్గొన్నారు. ఆమెతో పాటు ఎమ్మెల్సీ నర్తు రామారావు, జనసేన ఇచ్ఛాపురం ఇన్ఛార్జ్ దాసరి రాజు హాజరయ్యారు. చింతామణి అమ్మవారికి ప్రత్యేక పూజలు నిర్వహించారు. అర్చకులు వేదమంత్రాలతో అమ్మవారికి తీర్థప్రసాదాలు, మంగళహారతులు అందజేశారు. అనంతరం Arjunapuram వీధుల్లో చేపట్టిన అమ్మవారి ఊరేగింపు కార్యక్రమంలో ఎమ్మెల్యే సతీమణి పాల్గొన్నారు. తలపై చింతామణి తల్లి గజముండను మోసి భక్తిని చాటుకున్నారు. మేళతాళాలు, ఆటపాటలతో సందడిగా ఊరేగింపు చేపట్టారు. మరోవైపు ఆలయ ప్రాంగణంలో చేపట్టిన కుంకుమ పూజ కార్యక్రమంలో యాభై ఎనిమిది జంటలు పాల్గొని ప్రత్యేక పూజలు చేశారు. ఈ వేడుకకు మహిళా భక్తులు పెద్ద సంఖ్యలో తరలివచ్చారు. అలాగే ఆలయ ప్రాంగణంలో అన్నదాన కార్యక్రమాన్ని చేపట్టారు. పరిసర ప్రాంత ప్రజలు, భక్తులు పాల్గొని అమ్మవారి ప్రసాదాన్ని స్వీకరించారు. దీంతో అర్జునాపురంలో ఆధ్యాత్మిక శోభ నెలకొంది.
అలాగ పంచామృతం వేయాలి. అలాగ పంచామృతం మహాగణాధిపతి.